మధురమైన పిల్లలారా, ఈ పురుషోత్తమ సంగమ యుగం పరివర్తన అయ్యే యుగం. ఇప్పుడు మీరు కనిష్ఠుల నుండి ఉత్తమ పురుషులుగా అవ్వాలి. ప్రశ్న: బాబాతో పాటు ఏ పిల్లల మహిమ కూడా గాయనం చేయబడుతుంది? జవాబు: ఎవరైతే టీచర్లుగా అయ్యి అనేకుల కళ్యాణం చేసేందుకు నిమిత్తులుగా అవుతారో వారి మహిమ కూడా బాబాతో పాటు గాయనం చేయబడుతుంది. చేయువారు మరియు చేయించువారు అయిన బాబా పిల్లలతో చేయించువారు అయిన బాబా పిల్లలతో అనేకుల కళ్యాణాన్ని చేయిస్తారు. కావున పిల్లల మహిమ కూడా జరుగుతుంది. బాబా ఫలానా వారు మా పైన దయ చూపించారు, తద్వారా మేము ఎలా ఉన్న వాళ్ళం ఎలా అయిపోయాము అని అంటారు. టీచర్గా అవ్వకుండా ఆశీర్వాదాలు లభించవు. బాబా ఏ పిల్ల